Friends, welcome back my channel Prasanthi Ramesh. Please మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈరోజు అయితే మీకు ఇదైతే లక్ష్మి చారు ఫ్రెండ్స్. విలేజ్లో అయితే చాలా ఫేమస్ అండి ఇది.
కూరగాయలు ఏమి ఎట్టుకొచ్చింది?
దీన్ని అయితే ఒక 10 డేస్ ఇది గంజి, అలాగే రైస్ వాటర్ ఉంటుంది కదండి, దాన్ని అయితే ఇలాగా చిన్న మట్టి కుండలో పెట్టి ఒక 10 డేస్ అలా ఉంచాలండి. చూడండి, మేమైతే ఇది కూడా మట్టి కుండ, దీనికి మూత కూడా ఉంది, ఇందులో పెట్టాము. ఇందులో ఉంచి డైలీ మనము యూజ్ చేసే అదే
ఓర్
గంజి, అలాగే రైస్ వాటర్ అనేది ఇందులో వేస్తే ఇది పులుస్తుందండి.
బియ్యం కొండ
చాలా బాగుంటుంది, హెల్త్ కూడా చాలా మంచిదండి. ఇది అప్పుడు మన పూర్వీకులు ఎక్కువగా యూజ్ చేసేవారు కాబట్టి వాళ్ళు చాలా స్ట్రాంగ్గా ఉండేవారు. మనం కూడా యూజ్ చేయడం వల్ల చాలా అంటే హెల్త్ అంటే చాలా బాగుంటుంది. దీన్ని ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. దీన్ని అయితే ఒక గిన్నెలోకి తీసుకుందామండి. దీన్ని మొదటగా వేడి చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, నేను మీకు చూపిస్తాను.
నువ్వు వెళ్ళావా?
ఇది ఇలా అయితే వేరే గిన్నెలోకి అయితే తీసుకున్నామండి. చూడండి, దీన్ని అయితే ఫైర్ ఆన్ చేసాము. ఇదిగో ఫైర్ ఆన్ చేసి పెట్టాము. ఇది మరుగుతున్నప్పుడు చూడండి, మరుగుతున్నప్పుడు దీంట్లోకి మనము వంకాయలు, అలాగే కరివేపాకు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి అన్నీ యాడ్ చేసుకోవాలండి దీంట్లోకి.
కరివేపాకు, పచ్చిమిర్చి.
అలాగే కారం, ఉప్పు కూడా మనము యాడ్ చేసుకోవాలి. అలాగే దీంట్లోకి మీకు నచ్చితే పచ్చి రొయ్యలు యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే ఎండు రొయ్యలు ఉంటాయి కదండి, అవైనా యూజ్ చేసుకోవచ్చు మనము. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు టమాటాలు కూడా వేస్తున్నాము. టమాటా చూడండి, పచ్చిమిర్చి యాడ్ చేసాము, టమాటా కూడా యాడ్ చేస్తున్నామండి. చాలా టేస్టీగా ఉంటుంది, మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇదైతే మగ్గుతుంది చూడండి. చూడండి ఫ్రెండ్స్, తెల్లింది. దీన్ని అయితే తాలింపు ఏమి పెట్టాల్సిన అవసరం లేదండి. కూరగాయలు అనేవి మగ్గిన తర్వాత మనం అలా ఉంచేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక మాటలో చెప్పాలంటే అది మనము మజ్జిగ చారు పెట్టుకుంటాం కదండి, ఆ టైప్లో ఉంటుంది. దానికంటే వెరీ టేస్టీగా ఉంటుందండి. ఇదైతే హెల్త్కి చాలా మంచిదండి, మంచి ఎనర్జీగా ఉంటుంది.
ఇది మరలా ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. దీన్ని అయితే గంజి అలాగే రైస్ వాటరు మనము ఇలా వేసుకుని ఒక 10 డేస్ పులియబెట్టుకోవాలండి దీన్ని. అది పులుస్తుంది. పులిసిన తర్వాత అప్పుడు మనము ఇలా చారులో ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, దీన్ని లక్ష్మీ చారు అంటారు. విలేజెస్లో చాలా ఫేమస్ అండి. ఇప్పుడైతే ఎవరో పెద్దగా యూజ్ చేయట్లేదు. అయితే మా అత్తయ్య గారు దీన్ని ప్రిపేర్ చేయడం జరిగిందండి. 10 డేస్ పులియబెట్టిన తర్వాత అప్పుడు మనము దీన్ని వేరే పాత్రలోకి తీసుకుని దాన్ని మరగబెట్టుకుని వెజిటేబుల్స్ అన్నీ వేసుకుని చేస్తే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Prasanthi ramesh. అందరికీ నమస్కారం అండి.